హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. ఇంకా ఇవాళ అయితే ఒక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే డీమార్ట్ హాల్ కూడా కంప్లీట్గా మీతో షేర్ చేసుకుంటా. మార్నింగ్ వైబ్స్ చాలా బాగుంటాయి కదా, మంచిగా పక్షుల సందడి, చుట్టుపక్కల అంతా కూడా చాలా బాగుంటుందన్నమాట. మాది ఇంకా సిటీ అవుట్కట్స్ కాబట్టి ఇంకా బాగుంటుంది. చక్కగా నెమళ్ళు అరిచేది కూడా వినబడుతుందన్నమాట. ఇంకా రోజులాగే ఉదయాన్నే ఇల్లు వాకిళ్ళు అవి శుభ్రం చేసేసుకొని ఇంక ఇక్కడ దీపారాధన అయితే చేసేసుకుంటున్నానండి తులసమ్మ దగ్గర. అలాగే మందిరంలో కూడా పిల్లలకి లంచ్ బాక్స్లు అవి ఇవ్వాలి కదా. ఫస్ట్ అయితే రైస్ వండేసి వీళ్ళ వరకు తొందరగా అయిపోయేలాగా ఇక్కడ ఫ్రైడ్ రైస్ ఒకటి చేసేసాను. అన్నం కొంచెం వేడిగా ఉన్నా తప్పలేదన్నమాట, ఇంకా మరి వ్యాన్ వచ్చేసింది కదా అందుకని. క్యారెట్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి ఆనియన్ అలాగే క్యారెట్ ఇంకా పచ్చి బఠానీ ఇవన్నీ వేసి చక్కగా వేయించేసి అందులో కొంచెం ధనియా పౌడరు, లైట్గా మిరియాల పొడి, కొంచెం కారము, ఉప్పు అవన్నీ వేసి కలిపి రైస్ యాడ్ చేసేసి ఇంకా వాళ్ళనైతే పంపించేశాను. మొలకలు కొంచెం వేయించేసి స్వీట్ రాగి జావ చేశాను అనమాట. ఇంకా అది తిన్నారు, మాకందరికి కూడా అదే అండి ఇవాళ. ఇంకా వంట ఏమో ఇప్పుడు చేస్తున్నాను అనమాట. కాస్త నెమ్మదిగా చిక్కుడుకాయలు ఒకటి ఒలిచేసి వాటిని చక్కగా ఉడికించేసి ఇక్కడ వేయిస్తున్నాను అనమాట. ఫ్రై చేద్దాం అనుకున్నాను కదా, అందుకని ఈ మట్టి కడాయిలో ఫస్ట్ టైం వండాను. ఆల్రెడీ దీన్ని ఇంకా బియ్యం నీళ్ళల్లో నానబెట్టి మరిగించి ఇంకా ఆయిల్ రబ్ చేసి ఎండలో పెట్టి ఇదంతా చేసాను, చూపించాను కదా ముందు వీడియోస్లో. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టైం అనమాట. కొంచెం ఫస్ట్ సారి వండినప్పుడు కొంచెం స్మెల్ అనేది వచ్చింది, మట్టి స్మెల్ లాగా అలాగా. మళ్ళీ తర్వాత తర్వాత ఉండకపోవచ్చు అనిపించింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎక్కువ హీట్ అయ్యేంత వరకు అలాగ ఉంచకూడదు, చిన్న మంట మీద ఆన్ చేసి ఫస్ట్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత వాడాలంట. ఇంకా ఇదిగో ఇలాగా ఇవాళైతే చేస్తున్నా. ఇవి ఆల్రెడీ ఉడికిపోయిన చిక్కుడుకాయలే కాబట్టి లాస్ట్లో కొంచెం ఉప్పు కారం అది వేసి కలిపిన తర్వాత కాసంత నువ్వుల పొడి కూడా యాడ్ చేశాను. నువ్వుల పొడి కానీ లేదా పల్లీ పొడి కానీ రెండిట్లో ఏదొక్కటి యాడ్ చేసినా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా దీని కాంబినేషన్ కిందేమో మెంతికూర టమాటా వేసి పప్పు చేశాను. ఇంకా ఇలాంటి పప్పులు చారులు ఉన్నప్పుడు ఫ్రైలు బాగుంటాయి కదా సైడ్కి. ఇంకా ఇవాళైతే వంట ఇదండి. ఈ మొక్క ఎలా పెట్టారు అలాగే దీని పేరేంటని అడిగినారు. ఇది వచ్చేసి ముత్యాల తీగ అంటారండి తెలుగులో. నేను గూగుల్లో సెర్చ్ చేశాను. బేసిక్గా నేను కొనేటప్పుడే వాళ్ళని అడుగుతాను నర్సరీలో ఏంటి దీని పేరని. ఒక్కొక్కరు చెప్తారు, ఒక్కొక్కరు చెప్పరనమాట సరిగా అని సెర్చ్ చేసి చూస్తే ముత్యాల తీగ అని ఉంది. మేము తీసుకోవడమే ఇలాగే తీసుకున్నాము, హ్యాంగింగ్ పాట్ అనమాట. కొనేటప్పుడే అలాగే వచ్చింది. అయితే లాస్ట్ వెడ్నెస్డే రోజు పూజ చేశానని చెప్పాను కదా, ఆ రోజు వ్లాగ్లో చూపించాను అనమాట. ఈ కాంచ్ బాటిల్లో ఈ కొమ్మలు కొన్ని విరిగి పడుంటే ఇలా పెట్టున్నానని చెప్పి, చూద్దాం ఒకవేళ వేర్లు అవి వస్తాయేమో, వస్తే చూద్దాం అన్నట్టుగా చూపించాను అనమాట ఆ రోజు కూడా మీకు వీడియోలో.
అయితే ఒక 4-5 డేస్లోనే రూట్స్ అయితే వచ్చేసాయండి. లోపల వాటర్లో చక్కగా కనబడుతున్నాయి చూసారు కదా. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వస్తుందని. అయితే టర్టిల్ వైన్ అనేది వస్తుంది నాకు తెలుసు. అది నేను చాలాసార్లు ఇలా వాటర్లో పెట్టి వేర్లు రాగానే వేరొక చిన్న పాట్లో పెట్టడము, కొత్త మొక్కలు రావడము అలా చేశాను. ఇదేంటంటే ఫస్ట్ టైము భలే అనిపించింది. దీన్ని మళ్ళీ కొంచెం మట్టి అది కలిపి వేరొక పాట్లో పెడితే చాలా పెద్దగా వస్తుందేమో అని నేను అనుకుంటున్నా. చూడండి అసలు ఎంత హెల్తీగా వచ్చాయో కదా వేర్లు. లేదంటే దీన్ని మరి డైరెక్ట్గా పాట్లో పెట్టినా కూడా మట్టిలో వస్తుందేమో అనుకుంటున్నా. లాస్ట్ టైం టర్టిల్ వైన్ పెట్టానని చెప్పాను కదా, చూడండి అసలు ఎంత హెల్తీగా ఉందో. జస్ట్ నేను అసలు దీన్ని మీకు ఇంతకుముందు గ్లాస్లో కూడా పెట్టి చూపించాను కదా, వాటర్లో పెట్టి ఫస్ట్ అది వేర్లు వచ్చిన తర్వాత ఇలా పెట్టాను. చాలా హెల్తీగా ఉన్నాయి. ఇలా చిన్న చిన్న కుండీల్లో మనం చక్కగా పెంచేసుకోవచ్చు. ఎక్కడైనా ఇంట్లో గ్రీనరీ కోసం లైవ్ ప్లాంట్స్ని పెట్టుకుంటే కూడా భలే అందంగా ఉంటాయి కదా. అసలు ఇవి భలే ఉంటాయండి హ్యాంగింగ్ లాగా. అలాగే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, హెయిర్ అంతా బాగా అసలు రఫ్గా ఇంకొకటి ఫ్రిజీగా అయిపోతుంది, మంచి షైనీగా అనిపించట్లేదు అని చెప్పి చెప్పానన్నమాట. ఈరోజు కొంచెం తీరిక దొరికింది నాకు, అందుకని ఒక మంచి ప్యాక్ ఒకటి వేసుకుంటున్నాను. దాన్ని మీతో ఇక్కడ షేర్ చేసుకుంటాను. ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కదా. ఇప్పుడు కొంచెం సీజన్ మారింది, హెయిర్ అనేది కొంచెం ఒక మాదిరిగా అయిపోతుందని చెప్పి దీనికోసం నేను ఇక్కడ పెరుగు తీసుకున్నానండి. పెరుగు 4 to 5 spoons వరకు తీసుకున్నా. ఇదేంటంటే అందరి ఇంట్లో ఉంటుంది కదా పెరుగు అనేది. ఇదొకటి హెయిర్ లెంత్ని బట్టి ఇంత అయితే మనకు ప్యాక్ సరిపోతుందని ఒక ఐడియా ఉంటుంది కదా, అలా తీసుకోవాలి. ఆ తర్వాత అలోవెరా జెల్ తీసుకున్నాను. ఇంట్లో మనకు మామూలుగా కలబంద మొక్కలు ఉంటే అది కూడా చక్కగా తొక్క అది తీసి మిక్సీలో వేసి కూడా వాడుకోవచ్చు. లేదు ఇలా రెడీమేడ్ ఉంటే దాన్ని కూడా వాడచ్చు. ఇంకొక 2 స్పూన్లు వచ్చేసి కొబ్బరి నూనె వేసాను. అంతేనండి, ఇంక ఈ మూడే. లేదు ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవాలి అనుకుంటే విటమిన్ ఈ క్యాప్సూల్స్ కూడా ఒక 2 వేసుకోవచ్చు. బట్ నేనైతే ఇవి మూడే వేసుకుంటున్నాను. అయితే ఇది ఒక్కసారి పెట్టగానే అయిపోదు, వీక్లీ ట్వైస్ అలా పెడుతూ ఉంటే మనకు హెయిర్ అనేది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. షైనీగా, తేమగా, ఆ ఫ్రిజీనెస్ అంతా పోయి హెల్దీగా అనిపిస్తుంది హెయిర్. ఇంకొకటి ఏంటంటే నాకు హెయిర్ ఫాల్ అనేది అసలు లేదండి. నేను పెద్దగా కేర్ కూడా ఏం తీసుకోను. జస్ట్ ఆయిల్ పెట్టేస్తాను, బాగా జుట్టు నానిన తర్వాత షాంపూ చేస్తాను అంతే. అంతకు మించి నేను ఇంకా కండిషనర్స్ అవి ఏమీ వాడనమాట. బట్ ఉన్నంత వరకు చిన్న జుట్టు అయినా హెల్దీగానే ఉంటుంది నాకు. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి ప్యాక్స్ అవి మనం వాడేటప్పుడు ఆ హెయిర్ అంతా కూడా మనకు చిక్కులు అవి లేకుండా నీట్గా దువ్వేసి ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. లేదంటే మనకి ఈ ప్యాక్ అప్లై చేసేటప్పుడు ఇబ్బంది పట్టొచ్చు, లేదంటే మనం షాంపూ చేసేటప్పుడు కూడా జుట్టు చిక్కుబడిపోయి అలా కూడా మనకు తర్వాత హెయిర్ ఎక్కువ లాస్ అనేది ఉంటుంది. మొత్తం కూడా ఇలా చక్కగా మాడు నుంచి హెయిర్ ఎండింగ్ వరకు చక్కగా అప్లై చేసుకున్నానండి. అంతా కూడా ఇలా పెట్టేసి ఒక 15 మినిట్స్ తర్వాత ఫస్ట్ వాటర్తో అంతా కడిగేసి ఆ తర్వాత షాంపూ చేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది.
ఇంక ఇవాళ పెట్టాను కదా, ఒక 4-5 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి ట్రై చేయాలి. ఇంకా ఇదన్నమాట ఇంట్లోనే నేను ఇలాగ ప్యాకెట్ని వేసుకున్నాను. అలాగే నేను ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇలా డీమార్ట్కి వచ్చానండి. కొన్ని సరుకులు కావాలి, అలాగే పిల్లలకి ఇంకా సమ్మర్ వస్తుంది కదా, వాళ్ళ కొంచెం షార్ట్స్ అవి కావాలన్నమాట. పిల్లలు ఏంటంటే ఇంకా ఈ 3 మంత్స్ ఉన్నట్టుగా ఇంకో 3 మంత్స్ అసలు ఉండట్లేరు కదా, బట్టలు అనేవి చాలా పొట్టిగా అయిపోతున్నాయి. ఇంకా వాళ్ళ కోసం షార్ట్స్ అని అలాగే చూద్దామని వచ్చాను. బట్ క్లాతింగ్ అయితే చాలా బాగుందండి ఈసారి. నేను ఎప్పుడు పెద్దగా పట్టించుకోను, కానీ ఈసారి అయితే నిజంగా చాలా బాగున్నాయి. చూడండి అసలు 399కి ఎంత మంచి టాప్స్, రీజనబుల్ ప్రైస్ అనిపించింది. అలా ఫ్యాబ్రిక్ కూడా బాగాలేదు అని లేదు, బాగుంది. నేను చూసాను, నా దగ్గర లేని కలర్స్ ఏమైనా తీసుకుందామా, డైలీ పర్పస్ ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి. కానీ ఫ్యాబ్రిక్ బాగాలేదు అనుకుంటే తీసుకోనులేండి. ఇంకా రీసెంట్ డేస్లోనే ఒక 2 డ్రెస్సులు తీసుకున్నాను అని చెప్పి ఒక టాప్ ఒకటి తీసేసుకున్నా. అలాగే కొంచెం కిచెన్లోకి తీసుకున్నా అనమాట టంబ్లర్స్ అవి నేను వీడియోలో చూపిస్తాను. ఇంకా మన వాళ్ళల్లో ఒకరు అడిగారండి, ఈ ప్లేట్ ఒకటి ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి, అది కామెంట్లో అడిగున్నారు, అలాగే ఇన్స్టాలో కూడా అడిగున్నారు. ఇది వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఉన్నాయండి ఇవైతే ఇక్కడ, అదన్నమాట. ఇంకా కుకింగ్ దగ్గరికి వచ్చామంటే ఇంక ఇవన్నీ అసలు మనసాగదు కదా, ఏదైనా కనీసం తీసుకున్నా లేకపోయినా చూడాలని అనిపిస్తుంది, ఏమైనా కొత్తగా వచ్చాయా అలాగనమాట. బట్ యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం తీసుకుంటాను తప్పకుండా, యూజ్ చేస్తాను కూడా, తీసుకొని అలా పక్కన పెట్టను. ఇంకా అలా వస్తూ ఉంటే రేగిపళ్ళు ఒకటి కనపడ్డాయి. ఇవి అసలు టేస్ట్ ఉంటాయో లేవో అని చెప్పి చూడగానే నోరూరింది, అందుకని తీసేసుకున్నాను. కానీ చాలా టేస్టీగా స్వీట్గా ఉన్నాయి, మరీ చిన్నవి కాదు కదా అనిపించింది. కానీ కొన్నాళ్ళు పోతే ఇంకేవి కూడా రావు కదా అని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అందుకని తీసుకొచ్చేసా. అలాగే డీమార్ట్ హాల్ చూద్దాము, ఏమేమి తెచ్చానని చూపిస్తా. ఇది బెల్లం పౌడర్ అండి, ఇది ఒక 1 kg తెచ్చానమాట. ఇది ఈచ్ వన్ వచ్చి హాఫ్ కేజీ ప్యాక్. ఇదేంటంటే ఎక్కువ నేను రాగి జావలో యూజ్ చేస్తాను, అలాగే సున్నుండలకు కూడా. ఇంకా ఇదేమంటే అచ్చు బెల్లము, ఇది కేజీ డబ్బా. ఇవి ఒక 2 తెచ్చాను. మేము బెల్లం ఎక్కువ వాడతాము, షుగర్ కంటే కూడా ఎక్కువగా స్వీట్స్లో ప్రసాదాల్లో ఇదే వాడుతుంటాం కదా. ఇంకొకటి అది కట్ చేసి చక్కగా అందులోనే <laughs> వేసుకోవచ్చు కూడా, బాగుంటుంది. ఎండుమిర్చి ఒకటి తాలింపులకి కారం పొళ్ళకి అని చెప్పి ఇది తెచ్చుకుంటాను. అలాగే ధనియా పౌడర్ ఒకటి ఇంట్లోనే చేసుకుంటానండి, అందుకని చెప్పి ధనియాలు తెచ్చుకున్నాను. మసాలాలు అనేవి ఎప్పుడు ఏం తేను, కొన్ని ఉంటాయి కాబట్టి ఇంట్లో చూసుకొని తెస్తానన్నమాట. ఇంకా అలాగే రాక్ సాల్ట్, ఇది పింక్ సాల్ట్ అనమాట, ఇది ఒక ప్యాక్. అలాగే సన్న ఉప్పు ఉంటుంది కదా, అదొక ప్యాక్. ఇవి 2 తెచ్చుకున్నా. ఆల్రెడీ మనకు కొన్ని ఇంట్లో ఉంటాయి కాబట్టి సెట్ అయిపోతుంది. ఇదేమంటే మొలకల కోసం పొట్టు పెసలు, కాబూలీ చెన్న తీసుకున్నాను. మీకు తెలుసు కదా నువ్వుల లడ్డు నేను <laughs> మంత్లీ ట్వైస్ చేస్తూ ఉంటాను. ఇది ఒక హాఫ్ కేజీ ప్యాక్ తెచ్చాను అనమాట, చాలా హెల్దీ కదా. అలాగే శనగపిండి, ఇది కూడా ఆల్రెడీ కొంచెం ఇంట్లో ఉండిందని చెప్పి హాఫ్ కేజీ ప్యాక్ తీసుకున్నా.
ఎండు ఖర్జూరాలతో పాటు ఈ డేట్స్ తప్పకుండా తీసుకుంటానండి. పిల్లల ముందు పెడితే వాళ్ళు సీడ్స్ అవి తీసి ఇచ్చేస్తారు, ఈజీగా యూస్ చేసేస్తా. అలాగే బ్లాక్ కిస్మిస్, నార్మల్ కిస్మిస్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఈసారి డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను, లడ్డు చేసి పెడదాం పిల్లలకని చెప్పి. ఇంకా గుమ్మడి గింజలు, అలాగే పిస్తా, ఇది కూడా పిల్లల ముందు పెట్టేస్తే వాళ్ళే ఒలిచి ఇచ్చేస్తారు. ఇంకా ఎండు ఖర్జూరాలు తెలుసుగా, రోజు వాటర్లో నానబెట్టిస్తుంటాను అందరికీ. కాజు అనమాట, బాదం అవి ఇంట్లో కొన్ని ఉన్నాయని చెప్పి కొన్ని కొన్ని తీసుకున్నా. సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చకాయ గింజలు ఇవన్నీ కూడా. వీటితో పాటు జీలకర్ర, సోంపు, ఆవాలు, ఇంక ఇవన్నీ డైలీ మనం వాడుతూనే ఉంటాం కదా. అలాగే చింతపండు ఒకటి తీసుకున్నాను. కొంచెం పక్కకి సీసాలో తీసి పెట్టి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, నల్లబడకుండా ఉంటుంది కదా. అలాగా ఆయిల్ ప్యాకెట్స్కి వచ్చేస్తే నేను ఒక టైప్ తీసుకోనండి. సన్ఫ్లవర్, అలాగే రైస్ బ్రౌన్ ఆయిల్, ఇంకా లేదంటే పల్లి ఆయిల్, అలా రకరకాలుగా తీసుకుంటూ ఉంటాను. 6 to 7 packets తెచ్చుకుంటాను. బిస్కెట్స్కి ఏమో ఓట్స్ ఒకటి, అలాగే జోవార్, మిల్లెట్స్ ఇలాంటి బిస్కెట్సే తీసుకుంటాను. అవి కూడా చాలా తక్కువ, చాలా తగ్గించేసామన్నమాట. ఇవి కూడా ఏంటంటే ఎప్పుడైనా ఇంట్లో పిల్లలకి పెట్టడానికి లేకుంటే స్నాక్స్కి, లేదంటే మేము టీలో తినడానికి అందుకు. విమ్ లిక్విడ్ ఇది కంపల్సరీ కదా, ఇంక ఇది లేకపోతే కష్టము. అలాగే సోప్స్ అనమాట, షాంపూ, మీరా షాంపూ ఒకటి తీసుకుంటాను ఇంకెప్పుడు ఇదే. ఇదేమంటే బెల్లం క్యూబ్స్ అనమాట. ఇవి క్యూబ్స్ ఏంటంటే దేవుడి మందిరంలో పెట్టేస్తాను. ఆ నైవేద్యం కింద ఎప్పుడైనా ఫ్రూట్స్ అవి లేకుంటే పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇంక ఇవి మళ్ళీ మేము ముట్టుకోం కాబట్టి అలా పూజ గదిలోనే ఉంటాయి. కాఫీ ప్యాకెట్ చిన్నది సరిపోతుంది. ఇంకా చెప్పాను కదా మసాలాలు అవి ప్రతి నెల ఏం తీసుకురానండి, ఉంటాయి కాబట్టి. పిల్లల కోసం పెన్స్, ఇంకా అలాగే కొన్ని సరుకులు, మినపప్పు, శనగపప్పు, పుట్నాలు, పల్లీలు, అలాగే కొంచెం బాస్మతి రైస్, గోధుమ రవ్వ, కొన్ని బ్రౌన్ రైస్ తీసుకున్నా, కొన్ని ఉన్నాయి ఇంట్లో. ఇలాగే ఇంకా అవి ఇవి కొన్ని తీసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ యూజ్ ఉంటాయి కదా మనకి. ఇంకా బట్టల కోసం లిక్విడ్స్ అండి. ఈ ఫ్యాబ్ లిక్విడ్ వచ్చేసి 3 ప్యాక్స్ తీసుకున్నాను. ఒక్కోసారి ఒక్కోలా వాడుతూ ఉంటాం కదా బెడ్షీట్స్ అని, అవి ఉతకడాలు అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇంకొకటి ఏంటంటే ఇది సాఫ్ట్ టచ్, ఇది ఒక ప్యాక్ సరిపోతుంది. ఆల్రెడీ ఫ్యాబ్ యూజ్ చేస్తే మనకు మంచి స్మెల్ అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంటుంది. పిల్లల కోసం టంబ్లర్స్ తీసుకున్నాను స్టీల్వి, ఇవి బాగున్నాయి అనిపించింది. ఈచ్ వన్ వచ్చి 59 రూపీస్ అలా పడింది. వీళ్ళకి మజ్జిగ కానీ లేదంటే సాంబార్ రసం అలాంటివి పెట్టడానికి బాగుంటాయి ఇవి. ఇంకొకటి ఈ క్యాప్స్ ఏంటంటే వీళ్ళకి తీయడానికి ఈజీగా ఉంటుంది, తీయడానికి యూజ్ చేయడానికి. ఇంతకుముందు నేను క్లిప్ టైప్ క్యాప్ ఉండేవి తీసుకున్నాను స్టీల్ది, కానీ అది లీక్ అవుతుంది, అది కాక విరిగిపోతున్నాయి అన్నమాట. ఇంక ఇది వచ్చేసి ట్రైప్లై కుక్వేర్ అండి. ఇది ఒక బౌల్, నేను రైస్ బౌల్ మీకు తెలుసు కదా తీసుకున్నాను ఇంతకుముందు, అందులోనే ఇది పెద్ద సైజ్ అన్నమాట. ఇది ప్రైస్ వచ్చేసి 849 పడింది. క్వాలిటీ చాలా బాగుంటుంది, నేను ఆల్రెడీ యూజ్ చేశాను కదా అందుకని చెప్పి అందులో కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నా. ఎప్పుడైనా సింపుల్గా కొంచెం కొంచెం బిర్యానీ చేయడానికి కానీ లేదంటే కర్రీస్కి కానీ కడాయి కాకుండా ఇది యూజ్ చేయొచ్చు అని చెప్పి తీసుకున్నా.
ఇంకా అవే కాక పూజ సామాను, ఆయిల్స్ అలాంటివి అవి కొన్ని తీసుకున్నానులేండి. ఇంకా అది మన డీమార్ట్ హాల్ అయితే. ఇంకా పిల్లలు వచ్చే టైం అయింది కదా, వాళ్ళ కోసం అని చెప్పి ఇక్కడ మొరంగడ్డలు అవి ఉడకబెట్టాను. అంటే స్వీట్ పొటాటో అంటారు అనుకోండి, నాకైతే మొరంగడ్డలు అనే తెలుసు, చిన్నప్పటి నుంచి అలాగే తెలుసు అనమాట. మా నాన్నమ్మ అయితే దీన్ని చక్కగా పొయ్యిలో నిప్పుల్లో కాల్చిస్తుండే, అలా బాగా గుర్తుంది. భలే స్వీట్గా ఉంటాయి అలా, ఇలా ఉడకబెట్టే కంటే కూడా అలా కాల్చేవి ఇంకా బాగా స్వీట్గా ఉంటాయి. అప్పుడు ఎక్కువగా కట్టెల పొయ్యిలే కదా, అలాగనమాట. ఇదిగో నేనైతే ఇంకా మా వాళ్ళకి చక్కగా ఉడికించేసి దీన్ని పొట్టు తీసేసి ఒక 2 పీస్ కింద కట్ చేస్తాను. ఎందుకంటే మరీ వేడిగా ఉన్న వాళ్ళు తినలేరు కాబట్టి. ఇంకొకటి వాళ్ళకి ఇంక ఇది ఒలుచుకోవడం కూడా పెద్దగా ఇష్టం ఉండదు, అందుకని చెప్పి అలా ఇష్టపడరేమో అని చెప్పి నేనే తీసి ఇచ్చేస్తూ ఉంటాను. దీని పక్కన కొంచెం తేనె వేసిస్తే తినేస్తారు. చక్కగా ఉడికిపోయింది. బాగా నీళ్ళలో నానబెట్టాను, మట్టిపోయేంత వరకు నానబెట్టి కడిగేసి కుక్ చేశాను. ఒక కామెంట్ అడిగారండి పిల్లల గురించి, మీ పిల్లలు బాగా సతాయిస్తారా, చెప్పిన మాట వింటారా, చెప్పండి ఒకసారి వీడియోలో అని చెప్పి. చెప్పిన మాట వింటారండి, కానీ అల్లరి బాగా చేస్తారు. ఇంకా వాళ్ళు అల్లరి చేయకుంటే ఇంట్లో అందం ఏముంటుంది చెప్పండి. పొద్దుంతా ఇంకా స్కూల్కి వెళ్తారు కదా, ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తారా, ఇల్లంతా చాలా సైలెంట్గా ఉంది అనిపిస్తుంది. అలా వాళ్ళ ఇంటికి రావడం, గోలగోల చేయడము బాగుంటుంది అసలు. ఇంక ఇదన్నమాట ఇవాల్టి వీడియో. వీడియో నచ్చింటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. Thank you for watching.